శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు అమావాస్య, పైగా మంగళవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ కథ గురించి తెలుసుకునే ముందు, చాలామంది మనకున్నటువంటి సమస్యలతో విసుగు చెంది ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరకక ఎంతో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం. అయితే సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. చాలా చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. అంటే మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యను బట్టి ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, అలా మనకున్నటువంటి సమస్యను బట్టి పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ మంచి పరిష్కారం అయితే తెలియజేస్తారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8886784446. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఒకసారి మీ సమస్యను తెలియజేసి మంచి పరిష్కారం అయితే పొందండి. అమావాస్య నాడు పరమేశ్వరుణ్ణి, అలాగే లక్ష్మీదేవిని, అలాగే శ్రీ మహావిష్ణువును, అలాగే దుర్గామాతను, వారి నామాలను కానీ లేదంటే వారు చేసినటువంటి లీలలను కానీ స్మరించినా చాలా మంచిది. పరమ పవిత్రమైనటువంటి ఈ కథను విని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం అవంతిపురంలో నంది అనే ఒక వైశ్యుడు ఉండేవాడు. అతను గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు కూడా ఆ నగరానికి సమీపంలో ఉన్నటువంటి ఒక వనానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని అర్చిస్తూ ఉండేవాడు. శాస్త్ర విధానంగా పరమేశ్వరుడికి ప్రతినిత్యము కూడా పంచామృతాలతో అభిషేకం చేసి షోడశోపచారాలతో ఆయన్ను దివ్యంగా పూజిస్తూ ఉండేవాడు. పూజలో భాగంగా వివిధ రకాల పుష్పాలు, ఫలాలు, ముత్యాలు, ఇంద్రనీలాలు, గోమేధిక వైడూర్యాలు, మాణిక్యాలు ఆ శివలింగానికి సమర్పిస్తూ ఉండేవాడు. ఈ విధంగా అడవిలో ఉన్నటువంటి ఆ యొక్క శివలింగం నంది చేత రకరకాల భోగాలతో ఎన్నో సంవత్సరాల పాటు పూజింపబడుతుంది. అలా ఒకనాడు అడవి మృగాలను వేటాడేటటువంటి కిరాతకుడు వేటాడుతూ అక్కడకు వస్తాడు. అతనికి ఆ శివలింగం ఉన్నటువంటి ఆలయం కనిపిస్తుంది. అక్కడికి వచ్చేసరికి కిరాతుడికి ఎంతో దాహం వేస్తుంది. అటు ఇటు చూస్తాడు. దగ్గరలో ఒక సరోవరం కనిపిస్తుంది. ఒడ్డున తన యొక్క సామాన్లన్నీ కూడా పడేసి సరస్సులోకి దిగి కడుపు నిండా నీళ్లు తాగుతాడు. కొంత నీటిని పుక్కిట తెచ్చుకొని ఎదురుగా ఉన్నటువంటి శివలింగం దగ్గర అక్కడ ఉన్నటువంటి రత్నాలతో పుష్పాలతో శివలింగం కనిపిస్తుంది అతనికి. కిరాతుడు సరాసరి ఆ యొక్క శివలింగం దగ్గరకు వచ్చి అక్కడ ఉన్నటువంటి రత్నాలన్నీ కూడా పక్కకు తీసేసి తన పుక్కిట పట్టి తెచ్చినటువంటి నీటితో ఆ లింగానికి స్నానం చేయిస్తాడు. పక్కనే బిల్వవృక్షం కనిపిస్తుంది. దాని ఆకులను తెచ్చి స్వామి మీద వేస్తాడు. అలాగే వేటాడి తెచ్చినటువంటి మాంసం ముక్కను సంచి నుండి తీసి నైవేద్యంగా పెడతాడు. అలా ఏ విధంగా తనకు తోచితే ఆ విధంగా శివపూజ చేసినటువంటి ఆ కిరాతుడు, స్వామి శంకర, నిన్ను చూస్తే నాకెంతో ఆనందంగా ఉంది. ప్రతిరోజు నీకు ఇలాగే పూజలు చేస్తాను, నన్ను కరుణించు స్వామి అని వేడుకుంటాడు. ప్రతిరోజు కిరాతుడు అక్కడికొచ్చి అదేవిధంగా పూజలు చేయడం ప్రారంభిస్తాడు. ఆ విషయాన్ని అక్కడికి వచ్చినటువంటి నంది చూస్తాడు. ఎంతో బాధపడుతూ, అయ్యో, నేనేదో పాపం చేసుంటాను, నా పూజలో ఏదో లోపం ఉంది, నేను చేసేటటువంటి పూజ స్వామివారికి నచ్చలేదేమో, లేదంటే ఇదంతా నా దురదృష్టం అని చెప్పి బాధపడుతూ ఇంటికి వస్తాడు. నంది దీనంగా దిగులుగా ఉండటం చూసి ఆయన పురోహితుడు, అయ్యా, ఎందుకు తమరిలా ఈ విధంగా చింతాక్రాంతులై ఉన్నారు అని అడుగుతాడు. బ్రాహ్మణోత్తమ,
నేను ఈరోజు శివపూజ కోసం వనానికి వెళ్ళాను. అక్కడ పరమేశ్వరుడు ముందు మాంసాన్ని చూశాను. ఇంతకు ముందు నేను చేసినటువంటి పూజ అంతా కూడా ఎవరో చిందరవందర చేసేశారు. నాకు చాలా బాధగా ఉంది. నా పూజను చెడగొట్టి మాంసాన్ని నైవేద్యం పెట్టిన వాడెవడో కానీ అక్కడ నాకు కనిపించలేదు. ఇప్పుడు అసలు నేనేం చెయ్యాలని అడుగుతాడు. అప్పుడు పురోహితుడు నందితో, అయ్యా తమరేమీ బాధపడకండి, రేపొద్దున్న నేను కూడా మీతో పాటు వస్తాను. ఇద్దరం కలిసి అక్కడికి వెళ్దాం. రోజు వచ్చి మన పూజ చెడగొట్టేవాడెవడో తెలుసుకుందామంటూ ధైర్యం చెబుతాడు. అలాగే ఆ మర్నాడు ఇద్దరు కలిసి వనంలో ఉన్నటువంటి శివలింగం దగ్గరికి వెళ్తారు. పురోహితుడు రుద్రాధ్యాయాన్ని పఠిస్తూ ఉండగా నంది చక్కగా లింగానికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తాడు. తర్వాత యథావిధిగా రత్నాలు పుష్పాలు సమర్పించి షోడశోపచార పూజ కూడా వైభవంగా నిర్వహిస్తాడు. ఆ విధంగా 2 జాముల కాలం గడుస్తుంది. అప్పుడు మహాకాలుల్లా నల్లగా ఎత్తుగా ఉన్నటువంటి కిరాతుడు చేతిలో ధనస్సు బాణం పట్టుకుని అక్కడికి వస్తాడు. ఎంతో భయంకరంగా ఉన్నటువంటి ఆ కిరాతుడిని చూసి నంది భయపడిపోతాడు. అలా అతనితో పాటు పక్కనే ఉన్నటువంటి పురోహితుడు, అతని బృందం కూడా వణికిపోతారు. రోజు చేసిన విధంగా ఆ కిరాతుడు వాళ్ళెవరినీ పట్టించుకోకుండా అప్పటి వరకు వారు చేసినటువంటి పూజా ద్రవ్యాలన్నీ పక్కకు తీసేసి పుకిట జలంతో అభిషేకం, మాంస నైవేద్యం స్వామివారికి సమర్పిస్తాడు. బిల్వం ఆకులు తెంపి లింగం మీద వేస్తాడు. ఒక్కసారి సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి మరలా తన దారిని తాను వెళ్ళిపోతాడు. ఆ విధంగా ఆ దృశ్యాన్నంతా చూసినటువంటి నందికి అలాగే అతని పురోహిత బృందానికి ఆశ్చర్యం వేస్తుంది. నంది తిరిగి ఇంటికి వచ్చి పండితులందరినీ పిలిచి ఆ విషయాన్ని వారందరికీ చెబుతాడు. విప్రులారా, ఇప్పుడు నేనేం చేయాలో సలహా ఇవ్వండి అని అడుగుతాడు. అప్పుడు ఆ పండితులు నందితో ఇలా అంటారు, అయ్యా, నువ్వెంతో పవిత్రంగా చేసేటటువంటి పూజ ప్రతిరోజు కూడా పాడు చేయబడుతుంది. ఇక ఆ లింగం అక్కడ ఉండడం మంచిది కాదు. మీరు వెంటనే దాన్ని తీసుకొని వచ్చి మీ గృహంలో ప్రతిష్ఠించండి. అదే మీకు అన్నిటా శ్రేయస్కరం అని చెప్పి సెలవిస్తారు. ఇక నంది వారి మాట ప్రకారంగా వనంలో ఉన్నటువంటి శివలింగాన్ని తెచ్చి తన ఇంట్లోనే స్థాపించి యథావిధిగా నవరత్నాలతో పూజిస్తాడు. అక్కడికి కిరాతుడు మర్నాడు వచ్చి చూసేసరికి శివలింగం కనిపించదు. ఒక్కసారిగా అతనికి దుఃఖం ముంచుకొస్తుంది. ప్రభు శంకర, శివ, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళావు? నిన్ను చూడకపోతే నా మనసు ఎంత బాధపడుతుందో నీకు తెలియదా? నాకు కనిపించు, నువ్వు రాకపోతే నా ప్రాణాన్నైనా వదిలేస్తాను పరమేశ్వర అంటూ తీవ్రంగా విలపిస్తాడు. అయితే శివుడు కనిపించలేదు. వెంటనే అన్నమాట నిలబెట్టుకోవాలని చెప్పి ఆ కిరాతుడు తన గోళ్లతో గుండెను చీల్చుకొని రోషంగా అరుస్తూ, ఇదిగో నా గుండెను చీల్చాను, ఇప్పటికైనా వస్తావా అని పిలుస్తాడు. తర్వాత లోపల ఉన్నటువంటి పేగులను మాంసాన్ని బయటికి తీసి ఆ లింగం తీసేసినటువంటి గోతిలో వేస్తాడు. అలాగే శరీరాన్ని కదిలించుకుంటూ వెళ్ళి చెరువులో నీళ్లు తెచ్చి గోతిలో పోస్తాడు. పక్కనే ఉన్నటువంటి బిల్వపత్రాలను ఏమాత్రం శక్తి లేకపోయినా ఎలాగోలాగ తెచ్చి అక్కడ సమర్పిస్తాడు. ఇక పూర్తిగా ఓపిక నశించి రక్తం దారులుగా కారిపోతూ ఉండగా నేల మీద కుప్పకూలిపోతాడు. అంతలో దివ్యకాంతులు వెదజల్లుతూ ప్రమదగణాలతో సహా పరమేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. కర్పూర కాంతితో ప్రకాశిస్తూ చక్కగా త్రిశూలాన్ని చంద్రరేఖను ధరించినటువంటి ఆ పరమేశ్వరుడు కిరాతుని యొక్క చేయి పట్టుకుని పైకి లేపి అతని గాయాలన్నీ కూడా పోగొడతాడు. ప్రేమగా అతనితో ఇలా అంటాడు, కిరాత, నువ్వు నిజంగా గొప్ప భక్తుడివి. నాకు సంతృప్తి కలిగేలా పూజలు చేశావు. నా కోసం ప్రాణాలు సమర్పించడానికి కూడా సిద్ధపడ్డావు. నిజంగా నీ భక్తి అనన్య సామాన్యం. నీకేం వరం కావాలో కోరుకో అని అడుగుతాడు. రుద్రుడి మాటలు వినగానే కిరాతుడికి ఎంతో ఆనందం వేస్తుంది. వెంటనే ఆయన పాదాల మీద పడి, ప్రభు, నేను నీ దాసుణ్ణి. నాకు జన్మ జన్మల్లో నీ మీద అచంచలమైనటువంటి భక్తి ఉండేలాగా అనుగ్రహించు. నీవే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, బంధువు, మిత్రుడు కూడాను. ఇక నాకు వేరే ఏ కోరిక లేదు. నిన్ను దర్శించుకుంటూ ఉంటే చాలంటూ వినయంగా పలుకుతాడు. ఆ విధంగా నిష్కల్మషమైనటువంటి కిరాతుని యొక్క భక్తికి పరమేశ్వరుడు చలించిపోయి అతన్ని తన యొక్క శివమందిరానికి ద్వారపాలకుడిగా నియమిస్తాడు. అదే సమయంలో దేవదుందుబలు మ్రోగుతాయి. ఆ ధ్వని వనం పక్కనే ఉన్నటువంటి నంది ఇంటి వరకు వినిపిస్తుంది. వనంలోకి దివ్యమైనటువంటి ధ్వనులు వినిపించగానే నందికి ఆతృతగా అక్కడకు పరిగెత్తుకుంటూ వస్తాడు. అక్కడ ఎదురుగా తన్మయుడై నిల్చున్నటువంటి కిరాతుడు కనిపిస్తాడు. ఏదో అద్భుతం జరిగిందని చెప్పి నంది కనిపిస్తుంది. వెంటనే కిరాతుని చేపట్టుకొని, అయ్యా, నువ్వు కూడా నాలాగే శివభక్తుడివి. నిన్ను అనుగ్రహించడానికి సాక్షాత్తు పరమేశ్వరుడే ఇక్కడికి వచ్చాడేమో అని అనిపిస్తుంది. దయచేసి నన్ను కూడా ఆ పరమేశ్వరుడి దగ్గరకు తీసుకెళ్ళండి. ఆ స్వామి దర్శనాన్ని నాకు కల్పించండి అని చెప్పి ప్రార్థిస్తాడు. అప్పుడు నంది ప్రార్థన విని, ఆ నంది చేసినటువంటి ప్రార్థన విని గుణవంతుడైనటువంటి ఆ కిరాతుడు అతని చెయ్యి పట్టుకొని పరమేశ్వరుడి దగ్గరకు వచ్చి ఆయన చూపించి, శివా, ఇతను నంది అనే వైశ్యుడు, నిత్యం నేను రత్నాలతో పూజించేవాడు, ఇతను నా మిత్రుడు అంటూ పరిచయం చేస్తాడు. కిరాతుని మాటలు విన్నటువంటి పరమేశ్వరుడు, కిరాత, ఈ నంది ఎవరు? ఈ నంది ఎవరు నాకు తెలియదు. కల్లా కపటం లేనటువంటి నీవే నా నిజమైనటువంటి భక్తుడివి, మిత్రుడివి. ఎలాంటి స్వాభిమానం, దురహంకారం లేనివాడే నా నిజమైనటువంటి భక్తుడు, అంతేకాని స్వార్థంతో కూడినవాడు కాదు అని చెబుతాడు. అప్పుడు కిరాతుడు, ప్రభు, నేను నీకు స్నేహితుడిని అన్నావు కదా, ఇతను నాకు మిత్రుడు, మిత్రుడు మిత్రుడు నీకు మిత్రుడే కదా ప్రభు, దయచేసి నాతో పాటు ఇతన్ని కూడా ఉద్ధరించండి అంటూ ప్రార్థిస్తాడు. అలా కిరాతుని మాటను కాదనలేక పరమేశ్వరుడు వారిద్దరినీ కూడా తన యొక్క పరిచారకులుగా స్వీకరిస్తాడు. అదే సమయంలో దివ్య విమానం అక్కడికి వస్తుంది. ఇద్దరూ కలిసి దాన్ని ఎక్కి సరాసరి కైలాసానికి వెళ్ళిపోతారు. అక్కడ కైలాసంలో వీరికి ఘనమైనటువంటి స్వాగతం లభిస్తుంది. వారిద్దరికీ కూడా కైలాసం చేరగానే పరమేశ్వరుని యొక్క సారూప్యం లభిస్తుంది. ఇద్దరూ పరమేశ్వరుల్లా మారిపోతారు. అప్పుడు పార్వతీదేవి నవ్వుతూ, నాదా, వీరిద్దరూ కూడా పరమభక్తితో నిన్ను మెప్పించారు. వీరి జీవితం ఎంతో ధన్యమైంది. వీళ్ళిద్దరినీ ఏ కార్యంలో నియమిస్తే బాగుంటుంది అని అడుగుతుంది. అంతలో వారిద్దరూ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, ప్రభు, మేమిద్దరం నీ ద్వారానికి కాపలాగా ఉంటాం. దయచేసి మాకు ఆ సేవాభాగ్యాన్ని ప్రసాదించండి అని కోరుకుంటారు. వారి భావాన్ని తెలుసుకున్నటువంటి ఆ పరమేశ్వరుడు, అలాగే మీరిద్దరూ అక్కడే ఉండి నన్ను సేవించండి అని చెప్పి పంపిస్తాడు. ఆ రకంగా కిరాతుడు మహాకాలుడిగా, నంది నందిగా కైలాసాన్ని చేరి శివద్వారానికి రక్షకులుగా ఉంటూ ప్రతినిత్యము కూడా ఆయన్ను సేవిస్తూ ఉంటారు. పాపాలు చేసేవారు, అధర్మాన్ని ఆచరించేవారు, గుడ్డివారు, మూగవారు, కుంటివారు, కులం గుణం లేనివారు, చెడ్డ మనసు కలిగిన వారు, చండాలురు, ఎలాంటి వారైనా శివభక్తిని కలిగి ఉంటే చాలు, దేవాది దేవుడైనటువంటి ఆయన సాన్నిధ్యాన్ని తప్పకుండా పొందుతారు. కేవలం ఇసుకతో చేసినటువంటి శివలింగాన్ని భక్తిగా పూజించినా చాలు, తప్పకుండా స్వామి ప్రసన్నుడవుతాడు.
ఒకనాడు శౌనకాది మహామునులందరూ కూడా నైమిషారణ్యానికి వెళతారు. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సూత మహామునిని దర్శిస్తారు. వారు ఆయనతో, స్వామి, సకల ఐశ్వర్యాలు, పుత్ర పౌత్రాభివృద్ధి, మోక్షాన్ని కలిగించేటటువంటి వ్రతం గురించి ఏదైనా ఉంటే తెలియజేయండి అని అడుగుతారు. దానికి సూత మహర్షుల వారు, ఓ శౌనకాది మహామునులారా, పూర్వం ఇదే ప్రశ్న నారదుల వారు శ్రీ మహావిష్ణువును అడిగారు. ఆ విశేషాల గురించి ఇప్పుడు మీకు చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ పూర్వం యోగీశ్వరుడైనటువంటి నారద మహాముని లోకక్షేమం గురించి సకల లోకాలన్నీ కూడా తిరిగాడు. అన్ని చోట్ల అందరూ ఆనందంగానే తిరుగుతూ సంతోషంగా ఉన్నారు. కానీ భూప్రపంచం పైన మానుషలోకంలో మాత్రం అందరూ ఏవో రకమైనటువంటి బాధలు పడటం గమనిస్తాడు. ఆ దుఃఖం మనసుకు సంబంధించింది కావచ్చు, శరీరానికి సంబంధించిందే కావచ్చు, ధనధాన్యాల కోసం కావచ్చు. అలా కారణం ఏదైనప్పటికీ దుఃఖ శాతం మాత్రం చాలా ఎక్కువగా ఉంది. అది చూసినటువంటి నారద మహాముని చాలా విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళతాడు. అక్కడ నిర్మలమైనటువంటి శరీరకాంతితో, నాలుగు చేతులతో శంఖచక్ర గదా పద్మాలు కలిగి సర్వాలంకృతుడైనటువంటి శ్రీ మహావిష్ణువును దర్శించి భక్తితో స్వామిని పూజించి, ఓ పరమేశ్వర, నీవు అపరిమితమైనటువంటి శక్తి కలవాడవు కదా, సర్వలోకాలకు మేలు చేయగలిగినటువంటి వాడవు, అలాగే భక్తుల యొక్క కోరికలను కూడా తీర్చగలిగేటటువంటి గొప్ప సామర్థ్యం ఉన్నటువంటి పరమేశ్వరుడవు అంటూ నారద మహాముని శ్రీ మహావిష్ణువుతో చెప్పగా, అప్పుడు శ్రీ మహావిష్ణువు, భక్త, ఏమిటి నీ కోరిక అని అడుగుతాడు. అప్పుడు నారద మహాముని, ఓ భగవంతుడా, మానవలోకంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో విధంగా బాధలు పడుతూ ఉన్నారు. ఒక్కరు కూడా నాకు సంతోషంగా అయితే కనిపించలేదు. వాళ్ళ కష్టాలు తీరేటటువంటి మార్గమే లేదా? నువ్వు తలుచుకుంటే వారికి తరుణోపాయం చూపించలేవా స్వామి? నా మీద నీకు ఏమాత్రం దయ ఉన్నా వాళ్ళ మీదకు ఆ యొక్క కృపారసాన్ని విస్తరించండి అని అంటాడు. అప్పుడు నారదముని యొక్క దయాగుణానికి సంతోషించి ఆ దేవదేవుడైనటువంటి శ్రీహరి, ఓ నారద, లోకశ్రేయస్సుకు నీవు మంచి చేయదలుచుకుంటే మరి నేనెందుకు నీకు సహాయపడను చెప్పు? మానవులు తలుచుకోవాలే కానీ వారి కష్టం చిటికలో తొలగిపోయేటటువంటి వ్రతం ఉంది. ఎంతో పుణ్యం కలిగించేటటువంటి, కష్టాలను నివారించేటటువంటి వ్రతం. దాని పేరే సత్యనారాయణ వ్రతం. దానిని యథావిధిగా ఆచరిస్తే ఇహలోకంలో సర్వసుఖాలు, పరలోకంలో మోక్షము రెండూ కలుగుతాయని చెబుతాడు. ఓ స్వామి, ఆ యొక్క వ్రతం యొక్క ఫలితం ఏమిటి? దాని యొక్క విధానం ఏమిటి? ఇంతకుముందు ఎవరు ఆచరించారు? ఎప్పుడు చెయ్యాలి? ఇవన్నీ కూడా వివరంగా చెప్పండి అని అడుగుతాడు నారద మహర్షి. అప్పుడు శ్రీహరి, దీనిని ఆషాఢంలో కానీ, కార్తీకంలో కానీ, మాఘమాసంలో కానీ, వైశాఖంలో కానీ, ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి నాడు కానీ, సూర్య సంక్రమణ రోజును కానీ చేస్తే చాలా శ్రేష్టం. అలా అని కేవలం ఆ రోజుల్లోనే చేయాలని ఏం లేదు. ఏ రోజన్నా, ఏ నెలలో అన్నా, ఏ సంవత్సరంలోనైనా చేయవచ్చు. నెలకొక్కసారి చేసుకోవచ్చు, సంవత్సరానికి ఒకసారి చేసుకోవచ్చు. కాబట్టి ఈ వ్రతాన్ని వారే చేయాలి, వీరు చేయకూడదు అనేటటువంటి వర్ణభేదం ఏమీ లేదు. ఎవరైనా సరే సంతోషంగా చేసుకోవచ్చు. చక్కగా ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. దేవతలందరికీ ప్రభు అయినటువంటి ఓ భగవంతుడా, నీ ప్రీతి కోసం నేను సత్యనారాయణ వ్రతం చేయబోతున్నాను. ఓ లక్ష్మీపతి, నాపై కాస్త ప్రసన్నుడవు కమ్ము. నీ ప్రీత్యర్థం సత్యనారాయణ వ్రతం చేయగలను. అలా అంటూ భక్తి శ్రద్ధలతో సాయంకాలం వరకు ఉపవసించి మరలా స్నానం చేసి ఈ వ్రతం మొదలుపెట్టాలి. పూజా గృహాన్ని శుద్ధి చేసి పిండితో ముగ్గులు వేసి ఒక పీటపై కొత్త అంచు కలిగినటువంటి తెల్ల తువాలు పరచాలి. దాని మీద బియ్యం పోసి కలసపాత్ర పెట్టి దాని మీద కొబ్బరికాయ, దాని మీద రవికల గుడ్డ ఉంచాలి. ఆ పీటపై బియ్యం, మధ్యలో సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రతిమను లేదా అంటే ఫోటోను కానీ పెట్టి పూజించవచ్చు. సత్యనారాయణ స్వామికి పంచామృత స్నానం చేయించి మంటపంపై ఉంచాలి. ఈ విధంగా ప్రశాంతమైనటువంటి మనసుతో వినాయకుడు, లక్ష్మీదేవి, విష్ణువు, పార్వతీ పరమేశ్వరుడు, సూర్యాది నవగ్రహాలు, ఇంద్రుడు మొదలైనటువంటి అష్టదిక్పాలకులు ఈ స్వామికి అంగదేవతలు కాబట్టి ముందుగా వారిని పూజించాలి. దీనికి జాతి, మత, కుల విభేదాలు లేవు. ఏ వర్ణం వారైనా చేయవచ్చు, స్త్రీలు కూడా చేయవచ్చు. నారదా, ఈ వ్రతం అన్ని రకాల సంపదలను ఇస్తుంది, దుఃఖాలను తొలగిస్తుంది, ధనం వృద్ధి చెందేలా చేస్తుంది, పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగిస్తుంది. కాబట్టి వేయేల సకల సౌభాగ్యాలను కలగజేసేటటువంటి ఈ వ్రతం అందరికీ మంచిది. కాబట్టి ఈ యొక్క విశేష ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఈ వ్రతం శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరం అంటూ శ్రీ మహావిష్ణువు నారదునికి చెప్పినట్లుగా సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా చెబుతాడు. అలాగే ఓ శౌనకాది ఋషులారా, పూర్వం ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారో చెబుతాను వినండి. కాశీపట్టణంలో చాలా బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి తినడానికి సరైనటువంటి తిండి లేక అతను చాలా బాధలు పడుతూ ఉండేవాడు. అతని బాధ చూసి జాలిపడి శ్రీహరి ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో ప్రత్యక్షమై అతని కష్టాలేమిటో చెప్పమంటూ అతన్ని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన పేదరికం తొలగిపోయే మార్గం చెప్పమంటూ వేడుకున్నాడు. దానికి శ్రీహరి సత్యనారాయణుడనేటటువంటి పేరు కలిగినటువంటి విష్ణువును పూజిస్తే సకల కోరికలు తీరుస్తాడు, సమస్త దుఃఖాలు తొలగిస్తాడు. నీవు ఆ వ్రతం చేయమంటూ ఆ వ్రతం యొక్క వివరాలు చెప్పి అక్కడికక్కడే అంతర్ధానమయ్యాడు శ్రీహరి. ఆ రాత్రి ఆ బ్రాహ్మణుడు నిద్రపోకుండా వ్రతం చెయ్యాలనేటటువంటి సంకల్పంతో అక్కడ నిద్ర కూడా పోకుండా మేల్కొని ఉండి మర్నాడు ఉదయాన్నే భిక్షాటనకు బయలుదేరాడు. అయితే ఆశ్చర్యంగా రోజు కన్నా కూడా చాలా ఎక్కువగా ధనం అతనికి సమకూరింది. దాంతో బంధుమిత్రులందరినీ కూడా పిలిచి వ్రతం చేశాడు. ఆ దేవదేవుడు చెప్పిన విధంగా అతని కష్టాలన్నీ కూడా తొలగిపోయి సర్వ సంపదలను కూడా చక్కగా ఆయన పొంది సర్వాధికారి అయ్యాడు. అప్పటి నుండి అతను ప్రతి నెలా కూడా ఆ వ్రతాన్ని చేసి అన్ని పాపాల నుండి విముక్తి పొంది అతి దుర్లభమైనటువంటి మోక్షాన్ని పొందాడు. కాబట్టి ఈ వ్రతాన్ని ఏ మానవుడైతే చేస్తాడో అతనికి సర్వ దుఃఖాలు కూడా తొలగిపోతాయి. మరి ఆ బ్రాహ్మణుడి వలన విని వేరే ఎవరు చేశారో తెలియజేయమంటూ శౌనకాది మహామునులందరూ కూడా సూత మహర్షిని వేడుకుంటారు. సూత మహర్షుల వారు ఈ విధంగా చెబుతారు. ఆ బ్రాహ్మణుడు యథావిధిగా వ్రతం విడవకుండా చక్కగా చేస్తూ ఉండగా ఒకనాడు ఒక కట్టెలమ్మేటటువంటి అతను అక్కడకు అనుకోకుండా వచ్చాడు. అతనికి బాగా దాహం వేసి నీళ్లు అడుగుదామని వస్తే అక్కడ ఏదో పూజ జరుగుతూ ఉండడం చూసి ఆ బ్రాహ్మణుణ్ణి దాని యొక్క విశేషం ఏమిటో చెప్పమని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన కథంతా కూడా వివరంగా చెప్పి ఎలా కష్టాలు తొలగాయో చెప్పేసరికి ఆ కట్టెల మీద అతనికి కూడా ఆ వ్రతం మీద బాగా గురి కుదిరింది. ఆ వ్రతం అయ్యే వరకు ఉండి తీర్థప్రసాదాలు తీసుకొని వెంటనే తను కూడా చెయ్యాలని సంకల్పించుకుంటాడు. ఆ కట్టెలమ్మే డబ్బు ఎంత వస్తే అంతలో చేస్తాను అని చెప్పి మనసులో అనుకున్నాడు. అనుకోవడమే తడవుగా ఎప్పటికన్నా కూడా రెట్టింపు ధనం వచ్చింది అతనికి. అతను కూడా బంధుమిత్రులతో కలిసి వ్రతం చేశాడు. నిర్మలమైనటువంటి మనసుతో మంచి అరటిపళ్ళు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ పిండి ఇలా మొదలైనటువంటి వాటినన్నింటినీ కూడా సేకరించుకొని వచ్చి భక్తితో ఆ వ్రతాన్ని ఆచరించి నైవేద్యం స్వామివారికి పెట్టాడు. ఆ యొక్క వ్రత మహత్యం వలన అతను పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ఇహలోకంలో సుఖ సంతోషాలతో జీవించి సత్యలోకానికి చేరాడు. కాబట్టి ఇదే వ్రతాన్ని మరొక రాజు కూడా చేశాడు. మరి ఆ రాజు గురించి తెలుసుకుందాం. పూర్వం సత్యవాక్కు కలిగినటువంటి ఉల్కాముఖుడు అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. అతను చక్కని సత్ప్రవర్తన కలిగి ఉండేవాడు. భద్రశీల అనేటటువంటి నదీ తీరమున తన భార్యతో కలిసి సత్యవ్రతాన్ని ఆచరిస్తూ ఉండేవాడు. అలా వ్రతం చేస్తూ ఉండగా అక్కడికి వ్యాపారం చేసేటటువంటి ఒక వైశ్యుడు వచ్చి, ఓ రాజా, ఇది అసలు ఏం వ్రతం, దీని యొక్క ఫలితం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ రాజు వివరంగా చెప్పి, నాకు పిల్లలు లేరు, పిల్లలు కలగడానికి ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాను అని అనగానే ఆ వైశ్యుడు, రాజా, నాకు కూడా సంతానం లేరు, నేను కూడా ఈ వ్రతం చేస్తానంటూ ఆ రోజు ఇంక వ్యాపారానికి స్వస్తి చెప్పి తొందరగా ఇంటికి వెళ్ళి భార్య అయినటువంటి లీలావతికి ఈ విషయం గురించి చెబుతాడు. తనకి ఎప్పుడు సంతానం కలుగుతుందో అప్పుడు ఈ వ్రతాన్ని ఆచరిస్తాను అని చెప్పి మొక్కుకుంటాడు. కోరిన కోరికలు తీర్చేటటువంటి సత్యదేవుడు అతనికి ఒక కుమార్తెను ప్రసాదిస్తాడు. ఆపద మొక్కులు సంపద ముప్పులు అనేటటువంటి మాట ఊరికే రాలేదు కదా. అమ్మాయికి కళావతి అని నామకరణం చేస్తారు. కానీ ఆ వేడుకలో స్వామివారిని మర్చిపోతాడు. ఆ అమ్మాయి పెరిగి పెద్దదవుతుంది, యుక్త వయసుకు వస్తుంది. భార్య సత్యదేవుని యొక్క మొక్కు గురించి ఎప్పుడు గుర్తు చేసినా కూడా ఆ అమ్మాయి పెళ్లిలో చేద్దాంలే అని చెప్పి మాటను దాటివేసేవాడు. తగినటువంటి వరుణి గురించి విచారిస్తూ కాంచీపురంలో గుణవంతుడు అందగాడైనటువంటి ఒక వైశ్యకుమారుడు ఉన్నాడు అని చెప్పి విని అతనితో పెళ్లి కూడా నిశ్చయిస్తాడు. పోనీ అప్పుడైనా స్వామివారికి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నాడా అంటే పెళ్లి సంబరంలో పడి స్వామివారిని మర్చిపోతాడు. దేవుడి సహనానికి కూడా ఒక హద్దంటూ ఉంటుంది కదా. దాంతో శ్రీహరికి బాగా కోపం వస్తుంది. అలా స్వామివారు కోపించిన వాడై తగినటువంటి సమయం కోసం వేచి చూస్తూ ఉంటాడు. కొంతకాలం అయ్యాక మామ అల్లుడు కలిసి వ్యాపార నిమిత్తం చంద్రకేతు రాజకుమారుడు ఉండేటటువంటి రత్నసానుపురానికి వెళతారు. ఆడిన మాట తప్పినటువంటి ఆ వైశ్యుడికి గొప్ప దుఃఖం కలగాలని చెప్పి శ్రీహరి ఆయన్ను శపిస్తాడు. ఆ శాపవశంచే ఎవరో చేసినటువంటి నేరానికి వీరు బలవుతారు. కొంతమంది దొంగలు రాజుగారి ఖజానా నుండి సొమ్మును దొంగిలించి భటులు వెంటబడుతూ ఉంటే భయపడి ఆ యొక్క వైశ్యులు ఉన్నటువంటి చోట ఆ డబ్బు మూటలను వదిలేసి పారిపోతారు. ఇంకేముంది, ఆ రాజభటులు మామ అల్లులను పట్టుకుపోతారు. రాజు వారిని భయంకరమైనటువంటి కారాగృహంలో బంధించి వాళ్ళ డబ్బంతా కూడా స్వాధీనపరుచుకుంటాడు. వాళ్ళ కష్టాలు పాపం అక్కడితో ఆగలేదు. స్వామివారు శాపం ఇచ్చాడు కదా, కాబట్టి అక్కడ ఇంటి దగ్గర పరిస్థితి కూడా బాగా విషమించింది. ఇంట్లో దొంగలు పడి సొమ్మంతా కూడా అపహరిస్తారు. తినడానికి తిండి లేక, సరైనటువంటి ఆరోగ్యం లేక ఇల్లిల్లు తిరిగి డబ్బు సంపాదించుకొని బ్రతుకుతూ ఉన్నారు. అలా తిరుగుతూ తిరుగుతూ ఉండగా కళావతి ఒకరోజు ఒకరింట్లో సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేస్తూ ఉంటే చూసి చివరి వరకు ఉండి తీర్థప్రసాదాలు ఆమె తీసుకొని ఇంటికి వస్తుంది. అయితే ఆలస్యంగా ఇంటికి చేరినటువంటి తన కూతుర్ను ముందు విషయం వినకుండా నానా దుర్భాషలాడుతుంది తల్లి. తర్వాత విషయం తెలుసుకొని తన తప్పును తెలుసుకుంటుంది. అంతేకాకుండా తాము మర్చిపోయినటువంటి సత్యదేవుని యొక్క వ్రతం ఇప్పటికైనా చెయ్యాలి అని చెప్పి నిశ్చయించుకొని భర్త అల్లుడి రాక కోసం కూడా ఆగకుండా వెంటనే బంధుమిత్రులందరినీ కూడా పిలిచి ఆ యొక్క వ్రతాన్ని నిష్టగా చేసి భక్తిగా స్వామిని వేడుకుంటుంది. తన భర్తను అల్లుణ్ణు క్షేమంగా ఇంటికి చేర్చమంటూ స్వామివారిని ప్రార్థిస్తుంది. పశ్చాత్తాపానికి మించినటువంటి శిక్ష లేదని చెప్పి లీలావతి పశ్చాత్తాపానికి అలాగే భక్తి శ్రద్ధలకు కరిగిపోయినటువంటి సత్యనారాయణుడు వెంటనే తగినటువంటి చర్యను తీసుకుంటాడు. ఇక సత్యదేవుడు చంద్రకేతు మహారాజు కలలో కనిపించి ఆ యొక్క వైశ్యులు అమాయకులని చెప్పి వారిని విడుదల చేసి వారి డబ్బులు వాళ్ళకిమ్మని చెప్పి అలా చెయ్యనటువంటి పక్షంలో అతనికి రాజ్య నష్టం, పుత్రశోకం, ధన నష్టం కలుగుతాయని చెబుతాడు. ఇక సత్యదేవుడు కోరినటువంటి రీతిగా ఆ రాజు మర్నాడు నిండు కొలువులో తన యొక్క స్వప్న వృత్తాంతం అంతా కూడా చెప్పి ఆ వైశ్యులను చెర నుండి విడిపిస్తాడు. ఆ వైశ్యులకు ఇక భయం లేదని చెప్పి దైవవశం వలన ఈ దుఃఖం కలిగిందని చెప్పి వారికి స్నానపానాదులు చేయించి మంచి బట్టలిచ్చి వారికి రెట్టింపైనటువంటి ధనాన్నిచ్చి వెళ్ళి రమ్మంటూ ఆశీర్వదించి పంపిస్తాడు ఆ రాజు.
అయితే ఆ రాజు వద్ద సెలవు తీసుకుని వైశ్యులు తమ ఊరికి తిరుగు ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళను పరీక్షించాలని చెప్పి సత్యనారాయణ స్వామివారు త్రిదండి సన్యాసి వేషధారి అయి వచ్చి మీ ఓడలో ఏముంది అని చెప్పి ఆ వైశ్యులను అడుగుతాడు. అప్పుడు ఆ వైశ్యులు ఈ సన్యాసిని లెక్క చేయక పొగరుగా, ఓ త్రిదండి, ఏముంటే నీకెందుకోయ్, దొంగలించడానికి వచ్చావా? ఆకులు అలములు తప్ప మా దగ్గర ఏమీ లేవు, పోపో అంటూ పరిహాసలాడతారు. తదాస్తు అంటూ అంతర్ధానం అవుతాడు ఆ త్రిదండి. ఆ త్రిదండి వెళ్ళిన తర్వాత వైశ్యుడు లేచి ఓడకేసి చూడగా అతను పలికిన విధంగానే అక్కడ ఆకులు అలములు తప్ప ఏమీ లేకపోవడం చూసి మూర్చపోయినంత పనవుతుంది ఆ యొక్క మామ అల్లులకు. వెంటనే పాపం దుఃఖిస్తారు. అల్లుడు వెంటనే, మామా, ఇది ఆ త్రిదండి పెట్టినటువంటి శాపం. ఆయన్ను చూస్తే సర్వశక్తి సంపన్నుడుగా ఉన్నాడు. ఎలాగైనా సరే అతని వద్దకు వెళ్ళి వేడుకుందాం పద అని చెప్పి వెతుక్కుంటూ అలా వెళ్తూ ఉంటారు. ఆయన చూసి వినయంగా ఆయన ముందు మోకరిల్లి, స్వామి, ఏదో తెలియక చేసినటువంటి అపరాధం మన్నించండి అంటూ పదే పదే వేడుకుంటారు. అప్పుడు ఆ త్రిదండి, బాధపడవద్దు, నువ్వు నీ మాటను ఉల్లంఘించావు, నా పూజకు విముఖుడవయ్యావు, అందుకే నీకు మాటి మాటికి ఇలా దుఃఖం కలుగుతుంది అని అంటాడు. అప్పుడు జ్ఞానోదయమైనటువంటి ఆ వైశ్యుడు వెంటనే దేవదేవుడైనటువంటి ఆ శ్రీహరిని ఇలా కీర్తిస్తాడు. ఓ నారాయణ స్వామి శ్రీహరి, బ్రహ్మాది సమస్త దేవతలే నీ యొక్క మాయామోహితులై ఒక్కొక్కసారి నీ గొప్పతనాన్ని గురించి తెలుసుకోలేకపోతారు. మరి మూఢుడనైనటువంటి నేను ఎలా తెలుసుకోగలను చెప్పు. కాబట్టి నాపైన నువ్వు ఆగ్రహించవద్దు, నన్ను ప్రసన్నుడవు కమ్ము, నా శక్తి కొలది నిన్ను ప్రార్థిస్తాను, నాకు నా ధనాన్ని తిరిగి ప్రసాదించు స్వామి అంటూ అతని యొక్క ప్రార్థనకు ప్రసన్నుడైనటువంటి ఆ దేవదేవుడైనటువంటి శ్రీహరి వారి యొక్క కోరికను నెరవేరుస్తాడు. మరలా ధనంతో నిండినటువంటి ఓడతో తిరుగు ప్రయాణం కడతారు ఆ యొక్క వైశ్యులు. అయితే వారు ఊరు సమీపించగానే వాళ్ళు వస్తున్నటువంటి వార్త చెప్పమంటూ తన ముఖ్య భటుణ్ణి పంపిస్తారు. అదే సమయంలో అక్కడ కళావతి, లీలావతి సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజ చేస్తూ ఉంటారు. అది చివర్లో ఉంటుంది. ఆ సంతోషకరమైనటువంటి వార్త విన్న వెంటనే తల్లి పూజ ముగించి కళావతిని రమ్మంటూ తాను ముందుగా వెళుతుంది. భర్త క్షేమంగా వచ్చాడు అనేటటువంటి సంతోషంతో కళావతి కనీసం తీర్థప్రసాదాలు కూడా తీసుకోకుండా ఆ ఒడ్డుకు పరిగెత్తుకుంటూ వెళుతుంది. అది చూసి ఆగ్రహించినటువంటి సత్యనారాయణ స్వామి వైశ్యుడు ఓడ దిగగానే అల్లుడు ధనంతో ఉన్నటువంటి ఓడ మునిగిపోయే విధంగా చేస్తాడు. కళావతి ఇక భర్త కనిపించకపోయేసరికి ఎంతో దుఃఖిస్తుంది. ఆమె దురావస్థ చూసి తండ్రి, బంధువులు అందరూ కూడా బాధపడతారు. లీలావతి భర్తను చూసి, ఓ స్వామి, ఇదంతా కూడా ఆ భగవంతుని యొక్క మాయ, ఆ నారాయణ యొక్క మాయను తెలుసుకునేటటువంటి శక్తి మనకు లేదు అంటూ విలపిస్తుంది. కళావతి తన భర్తతో సహగమనం చేయడానికి ఉద్యుక్తురాలవుతుంది. ఆ వైశ్యుడు తన యొక్క శక్తి కొలది సత్యదేవుని పూజ చేస్తాను అని ఆ దేవుణ్ణి తలుచుకుని పదే పదే సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అప్పుడు ఆ సత్యదేవుడు వైశ్యుని యొక్క భక్తి విధేయతలను చూసి ప్రసన్నుడై అశరీరవాణిగా ఇలా పలుకుతాడు. సాధు, నీ కుమార్తె నా ప్రసాదాన్ని కూడా తీసుకోకుండా భర్తను చూసేందుకై పరిగెత్తుకుంటూ వచ్చింది, అందుకే ఇలా జరిగింది. ఇప్పుడు ఒకసారి ఇంటికి వెళ్ళి తీర్థప్రసాదాలను కనుక తీసుకుని వస్తే అంతా సవ్యంగా ఉంటుంది.
అని చెబుతాడు. అలా కళావతి స్వామివారు చెప్పినట్లుగా చేస్తుంది. ఆమె భర్త నవ్వుతూ ఒడ్డుకు చేరుకుంటాడు. అక్కడికక్కడే అప్పటికప్పుడే ఆ వైశ్యుడు సత్యదేవుని యొక్క పూజ చేసి ఆ తరువాతే ఇంటికి వెళతాడు. అప్పటి నుండి ప్రతి పౌర్ణమికి ఏకాదశికి ఈ యొక్క వ్రతాన్ని ఆచరించి ఇహపర సుఖాలను పొందాడు ఆ యొక్క వైశ్యుడు. ఇక చివరి అధ్యాయంలో ఉన్నటువంటి కథ గురించి తెలుసుకుందాం. ప్రజారంజకంగా పరిపాలించేటటువంటి తుంగధ్వజుడు అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. అతను ఒకనాడు వేటకు వెళ్ళి బాగా అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీరుతూ ఉంటాడు. అక్కడ అదే చెట్టు వద్ద కొంతమంది గోపబాలకులు ఎంతో భక్తితో సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజ చేసి తరువాత రాజుగారికి భక్తి శ్రద్ధలతో ప్రసాదం తీసుకొని ఇచ్చిస్తారు. వారు హీన కులస్తులని చెప్పి వారిచ్చినటువంటి ప్రసాదం భుజించడం ఇష్టం లేక ఆ రాజు అది తినకుండానే తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. అతని ధిక్కారానికి శిక్షగా అతని నూరుగురు కొడుకులు మరణిస్తారు. ధనధాన్యాలన్నీ కూడా నశించిపోతాయి. ఇక ఆ రాజు తన యొక్క సత్యదేవుని లెక్క చేయకపోవడం వల్ల ఈ విధంగా జరిగిందని చెప్పి తెలుసుకొని ఆ యొక్క గోపబాలకులు ఉండేటటువంటి వారింటి దగ్గరకు వెళ్ళి వారితో కలిసి సత్యదేవుని పూజిస్తాడు. అప్పుడు అతని నూరుగురు కొడుకులు ధనధాన్యాలు అన్నీ కూడా తిరిగి పొందుతాడు. ఓ మునులారా, చూసారా, ఎవరైతే దుర్లభమైనటువంటి ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజ చేస్తారో వారు సత్యదేవుని యొక్క కృప వలన ధనధాన్యాలు పొందుతారు. 4 వర్ణాలలో ఏ వర్ణం వారైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. పుత్రులను పొందుతారు, బంధ విముక్తి పొందుతారు, భీతుడు భయాన్ని కోల్పోతాడు, చివరికి సత్యపురానికి వెళతాడు. శౌనకాది మునులారా, ఏ వ్రతం వలన మానవుడు దుఃఖం నుండి ముక్తి కలిగిన వాడవుతాడో అలాంటి సత్యనారాయణ వ్రతాన్ని, వ్రతకథలను మీకు చెప్పాను. ఇది కలియుగంలో విశేషమైనటువంటి ఫలప్రదం కలది. ఆ దేవుణ్ణి సత్యేశ్వరుడని, సత్యనారాయణుడని, సత్యదేవుడని అంటారు. సత్యదేవుడు ఆయా రూపాలను ధరించి భక్తులు కోరినటువంటి కోరికలు తీర్చి సత్యరూపుడు అవుతాడు. కాబట్టి ఓ మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతాన్ని నిత్యము కూడా ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఈ వ్రతకథలను వింటారో వారి పాపాలన్నీ కూడా స్వామివారి యొక్క కృప వలన నశించిపోతాయి. శౌనకాది మహామునులందరూ కూడా సూత మహర్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తారు. ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.